కేసీఆర్ టార్గెట్ చేస్తూనే మీ రాజకీయాలు నడుపుతున్నారని చెప్పి రకరకాల విశ్లేషణలు అయితే వస్తా ఉన్నాయి. దీని మీద ఏం సమాధానం చెప్తారు మీరు?
సార్, అయితే ఈరోజు రాష్ట్రంలో ఆరు గ్యారెంటీలు అమలు అవుతలేవని వీళ్ళు చెప్తున్నారా? వీళ్ళు ఏం చేశారు మరి పదిహేను సంవత్సరాలు? ఒక్కటన్నా ఒక్క ఒక్క మంచి పని చేసిరా? చేయకపోగా వీళ్ళు ఏం చేసినారని వీళ్ళని టార్గెట్ చేయాలి? ఈరోజు ప్రజలకు కానీ ప నేను కూడా వాళ్ళు ఏం చేయలేదని అంటున్నాను.
వాళ్ళు ఏం చేయలేదని అంటున్నారు కదా. అది కాదు, వాళ్ళు ఏం తప్పులు చేయలేదని అంటున్నారు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఏం తప్పు చేయలేదని చెప్తున్నారు.
ఏం తప్పు చేయలేదు కదా. తప్పు చేయనప్పుడు కోర్టులకి ఎందుకు మాకు స్టే ఇవ్వండి, కోర్టుకు పోయి మాకు సమయం ఇవ్వండి, మా పైన విచారణ జరగకుండా ఆ కమిషన్ని ఆపండి అని ఎందుకు పోతున్నారు కోర్టులకి? మీరేం తప్పు చేయలే కదా. ఇప్పుడు నేనున్నా సార్, నేనేం తప్పు చేయలే, మీరు ఫోన్ చేసి రండి అన్న, ఇక్కడ మీ ఇట్లా ఆరోపణలు వచ్చినాయి, ఇది ఏందో మాట్లాడదాం రండి, మీకు శంకర్ ఈర్లపాటి శంకర్ అని ఏదో ఏదో చెప్తున్నారు మీ మీద, రండి అంటే నాకు ఇన్న తప్పేం లేదనుకో, నేను వచ్చి ఏం చేస్తా? అరే నేను అన్నను ఏమనలేదు, నేను ఎందుకు వస్తా, నాకేమైందని వచ్చి నేరుగా మాట్లాడతా.
ఓకే.
నిజంగా ఏమైనా తప్పు ఉందనుకో కాలయాపన చేస్తా, ఇగో వస్తున్నా, ఆడొస్తున్నా, ఈడొస్తున్నా, ఈ రోజు కాదు రేపు అని టైం పాస్ చేస్తా.
కానీ రెండు సంవత్సరాల నుంచి ఇదే పని మీద ఉన్నారు, కేవలం ఎంక్వైరీ పని మీదే ఉన్నారు తప్పితే ఇంతవరకు ఏ కేసును ప్రూవ్ చేయలేకపోతున్నారు. ఏంటి దీని వెనకాల ఉన్నట్టు మతలబ్ ఏంటి? ఏ రాజకీయం చేస్తున్నారు మీరు అసలు?
సార్, రెండు సంవత్సరాలుగా మీరు ఏమీ చేయట్లేదంటే మరి ఏం చేయకుండానే హరీష్ రావు గారు కోర్టుకు పోయినరా? ఏం చేయకపోతే కల్వకుంట్ల తారక రామారావు కోర్టుకి ఎందుకు పోయినరు? ఏం చేయకపోతే బండి సంజయ్ గారు ఇన్ని కట్టలు తీసుకొచ్చి ఎందుకు ఇచ్చిండ్రు? ఏం చేయకపోతే ఈరోజు హరీష్ రావు గారు ఇన్ని మాటలు ఎందుకు మాట్లాడుతుండు? ఏం జరుగుతలేదు కదా. ఏం జరిగినప్పుడు మీరు మీరు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు ప్రభాకర్ రావు గారు ఉండే, తెలుసు కదా, ప్రభాకర్ రావు ఏ వన్ నిందితుడు.
ఏమంది?
ఆయన గురించి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో అందరం విన్నాం కదా మొదట్లో. వినలేదంటే చెప్పండి, వినిపిస్తా. పాలమూరు జిల్లాకి ఆ సొంత జిల్లా ఆ ప్రాంతం బిడ్డ అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని జంగ్ సైరన్ జరుగుతున్నప్పుడు అసలు ఆ పాలమూరు గడ్డ మీద అడుగు పెట్టొద్దని మీరు మంత్రి మంత్రిగా ఉన్నటువంటి మీరు ఆ రోజు అక్కడ అధికారంలో ఉన్నటువంటి పోలీస్ ఎస్పీ గారికి మీరు ఆదేశాలు ఇస్తే అడిగే పెట్టని అని అన్నాడు. అడుగు పెట్టని అన్నప్పుడు దేవరకద్ర నియోజకవర్గంలో అమిస్తాపూర్ అమిస్తాపూర్ గ్రామంలో ఆ రోజు జంగ్ సైరన్ జరిగినట్టు మొట్టమొదటిసారి చెప్పారు రేవంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రావు నువ్వు ఏడ ఉన్నా నిన్ను తీసుకొచ్చి నిన్ను నీ వస్తాదిని ఊసలేనుక కూస పెడతా, చిప్పకుడు తినిపిస్తా, నువ్వు తప్పు చేస్తున్నావు, మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నావు మొట్టమొదటిసారి చెప్పారు. మరి ఎందుకు పారిపోయిండు ప్రభాకర్ రావు గారు? ఈ దేశం నుంచి పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసర్ కదా, ఏదో చిన్న చితక ఏ ప్యూనో అటెండరో కానిస్టేబుల్ కాదు కదా, is an I P S officer. Retire అయిన తర్వాత ఎస్ఐబికి చీఫ్గా వ్యవహరించిన ఆయన ఎందుకు పారిపోయిండు? లేదు నేనేం పారిపోలేదు, నేను ఉట్టిగా విహారయాత్రకు పోయినా. మరి విహారయాత్రకు పోయినప్పుడు రమ్మన్నప్పుడు ఎందుకు రాలే?
సో నీకు రెడ్ కార్నర్ నోటీస్ ఇస్తే కనుక నువ్వు రాలేదు. అప్పుడు ఏమన్నారు, ఇదే వేదిక పైన చాలా మంది ప్యానలిస్టులు వచ్చేయమన్నారు, ఇది ఏమీ జరగదు, ఇదంతా ఉత్తగా టైం పాసు, ఆ ప్రభాకర్ రావు గారు వచ్చేది లేదు సచ్చేది లేదు, వీళ్ళు ఏమీ చేయలేరు అని అన్నారు.
వచ్చినా కూడా చేసింది ఏమి, ఏం జరిగింది? ఆయన ఆయన తీసుకొచ్చినా కూడా ఏం జరిగింది?
చెప్తా సార్, ఇగో గదే ఉంది కదా, దానికి నేనేం చెప్తలేను, ప్రధానమైనటువంటి వార్తాపత్రికలే చెప్తున్నాయి.
జరిగింది ఏం లేదు కదా.
అయితే ఆ రోజు కూడా నేను చెప్పిన, కాదు సార్ ఇది కలవకుండా ఉండే కుటుంబం లాంటి కల్వకుంట్ల కుటుంబ పాలన కాదు, ప్రజాప్రభుత్వము, ఇందిరమ్మ రాజ్యము, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రభాకర్ రావు గారిని తీసుకొని వస్తారని, లేదా కార్తీక్ నీకు అవన్నీ కాదు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నావు అని అన్నారు. ఈ రోజు నేను అవగాహన ఉన్న ఉండి మాట్లాడుతున్నా, లేక మాట్లాడు సాక్ష్యం చూపిస్తున్నా. ఏంటి, ఫోన్ ట్యాపింగ్ కేసులో పురోగతి, పోలీసుల ముందు లొంగిపోయిన ఎస్ఐజి ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు. నేను సాక్ష్యంగా చూపిస్తున్నా.
ఏం పేపర్ అది?
ఆంధ్రప్రభ,
ఓకే ఓకే
ఆంధ్రప్రభ సుప్రీంకోర్టులో లొంగిపోయిండు కాబట్టి ఆయనను అక్కడి నుంచి తీసుకొని వచ్చినాం కదా, తీసుకొని వచ్చి ఈరోజు విచారణ జరిపిస్తున్నాం. రెండు సంవత్సరాలుగా ఏం జరుగుతలేదు అంటే కాంగ్రెస్ పార్టీయో బీజేపీ పార్టీయో బీఆర్ఎస్ పార్టీయో విచారణ చేయదు, పార్టీలు విచారణ చేయవు, ప్రభుత్వము పోలీసు యంత్రాంగం విచారణ చేస్తుంది. నిజంగా మన దేశ రాజ్యాంగం ప్రకారం ఇట్లా కేసు పెడితే అట్లా విచారణ చేసి అట్లా శిక్షలు పడేటట్లయితే నిర్భయ కేసులో ఎన్ని శిక్షలు పడాలి, చటాన్పల్లి కేసులో ఎన్ని శిక్షలు పడాలి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి కేసులలో ఎన్ని శిక్షలు పడాలి? ఈ రోజు అట్లా శిక్షలు పడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నేను ఒక మాట అంటున్నా సార్, హరీష్ రావు గారు ఈరోజు నిందితుడో బాధితుడో నాకు తెలియదు సార్, నేను ఈ కేసులో ప్రధానంగా నేను బాధితుడిని, నాకు నోటీస్ ఇచ్చారు, నాకు నోటీస్ ఇచ్చారు, నేను పోలీసుల దగ్గరికి పోయినా నాకు పూర్తి వివరాలు నాకు వినిపించారు, నాకు చూపించారు, నా ఫోన్ ట్యాప్ చేసారు, నా ఫోన్ ట్యాప్ చేసి, అవును నా ఫోన్ ట్యాప్ చేసి, నా ఫోన్ ట్యాప్ చేసి నా భార్యతో మాట్లాడుతున్న మాటలు ఇవి నీకు నువ్వు ఓనువా, నీకేం సంబంధం, నీకు ఇక నా నా భార్యతో మాట్లాడిన మాటలు విన్నాక నీ మీద గౌరవం ఏంది, మర్యాద ఏంది, నువ్వు ఓను అయితే ఏంది నాకు?
అవును. ఏది మీ ఫోన్ ట్యాప్ చేసిన? అవును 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 లాస్ట్ టైం ఎక్కడ జరిగింది? అవును,
నా పెళ్ళంతో మాట్లాడిన మాటలు వింటే నువ్వు ఓను, నీకేం హక్కు ఉంది? నేను వంద మాట్లాడుతున్నా పెళ్ళంతో, నువ్వు ఓను విన్నింకే నీకేం అర్హత ఉంది, ఇన్నింకే ఏం హక్కు ఉంది ఇన్నింకే? సరే విన్నావు, ఏం చెప్పి విన్నావు అంటే వీళ్ళు ఏమని అంటే ఏమంటారు, అవును ఆ రోజు మా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి కుట్ర చేసిరు అందుకే మేము విన్నాం.
కుట్రలు చేసే
అదే చెప్పేడుతుండే మళ్ళా మా ప్రభుత్వం బలహీనమైనటువంటి ప్రభుత్వము, మా దగ్గర బలమైన నాయకత్వం లేదు, మేము చాలా బలహీనమైనటువంటి వాళ్ళము, ఎందుకంటే మేము అనేకమైనటువంటి అమరవీరుల శవాలపైన కుర్చీలు వేసుకొని కూర్చున్నాం కాబట్టి కుళ్ళిపోతున్న శవాల యొక్క బలం తగ్గిపోయే కొద్దీ మా యొక్క శక్తి తగ్గిపోతుంది కాబట్టి మా రాజకీయమైనటువంటి పలుకుబడి కోసం, పరువు కోసం, మా ప్రభుత్వం నిలబెట్టుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు బీజేపీ పార్టీ నాయకుల ఫోన్లు వింటున్నామని చెప్పెడుతుండే. గట్లా చెప్పకుండా మీరేమన్నారు? ఇగో ఫలానా శామ్యూల్ కార్తీక్ అనేట ఆయన తీవ్రవాదులతోన, సంఘ విద్రోహ శక్తులతోన, మావోయిస్టులతోన, సంఘ వ్యతిరేక శక్తులతోని సత్సంబంధాలు కలిగి ఉన్నాడని చెప్పిండు. చూపెట్టు మరా, ఎవడ సంఘ విద్రోహ శక్తితో నేను కలిసి ఉన్నదో చూపెట్టువయ్యా. చూపెట్టకుండా ఎందుకు వారిపోయాను? నేను బాధితుణ్ణి, వాళ్ళ గురించి నాకు తెలియదు. నా ఫోన్ నేను నా వ్యక్తిగతం గురించి అడుగుతున్నా, నా ఫోన్ నువ్వు ఎందుకు ట్యాప్ చేసినావు? ట్యాప్ చేసినప్పుడు నువ్వు ఫలాందని చెప్పినావు కదా, సరే నువ్వు వారం రోజులు విన్నావు, విన్నాక నీకేం దొరకలేదు కదా, మరి వదిలిపెట్టేది ఉండే. ఆరు నెలలు కంటిన్యూగా వినాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు? ఆరు నెలలు నా ఫోన్ వినడానికి నువ్వు ఓన్వి, నీ భార్య ఫోన్లు వింటే నీకు తెలుస్తుంది. నీ భార్య నీ భార్యతో ప్రేమతో నువ్వు మాట్లాడుతున్న మాటలో లేకపోతే కొట్లాడుతున్న మాటలో వింటే ఆ బాధ ఏంటో నీకు తెలుస్తుంది. నేను అడుగుతున్నా ఈరోజు దీనికి ఎవ్వడు సమాధానం చెప్పాడు. పైనుంచి వచ్చి ఇదంతా ఉట్టిది అని అంటారు.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే పని చేస్తున్నాడని చెప్పేసి రకరకాల పుకార్లు అయితే వస్తున్నాయి. మరి ఎంతవరకు నిజం అనేది కూడా అవి కూడా అవి కూడా జరుగుతున్నాయి.
పెట్టు, నీకు దమ్ముంటే ఒక కేసు పెట్టు, పెట్టు, దాని మీద నీకు ఒక కేసు ఉంటే.
కేవలం రేవంత్ రెడ్డి ఉన్నటువంటి మంత్రులు అందరూ ఫోన్లు కూడా వింటున్నారు అనేది కూడా ఒక రకమైనటువంటి ఆరోపణ వస్తా ఉంది.
ఎవడాడు రాసిన తెలుగు స్క్రైబా?
ఎవరో
నేనేమంటున్నా సార్, ఈరోజు రాష్ట్రంలో కొన్ని కొన్ని ప్రధానమైనటువంటి యూట్యూబ్ ఛానళ్ళు గిట్లాంటి ఒక అల్లా ఏమంటారు ఆ అడ్రస్ లేని పేపర్లు. ఈరోజు రిపోర్టర్ ఎవరో జర్నలిస్ట్ ఎవరో తెలియదు. నేను మొన్న రీసెంట్గా దసరా పండుగ అప్పుడు మా దగ్గర ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులందరినీ పిలిచి, సరే సార్ మనం కలిసి పనిచేద్దాం అనుకుంటూ మాట్లాడు, ఒక మిత్రుడు పిలిచి నీది ఏం పేపర్ అయ్యా అని అడిగిన. ఓ పేపర్ పేరు చెప్పిండు. ఆర్ఎన్ఐ ఉందా అని అడిగిన. అంటే ఏంది అని అన్నాడు. ఏం చెప్పాలి చెప్పు, ఆర్ఎన్ఐ అంటే ఏంది అని అన్నాడు ఆయన నన్ను. ఇప్పుడు ఆయన ఆయన మళ్ళీ పెద్ద జర్నలిస్ట్, ఆయన నాకు వార్త ఎట్లా రాయాలో కూడా ఓ కార్యక్రమం ఎట్లా చేయాలి ఇవన్నీ విశ్లేషణ చెప్తున్నాడు. ఇట్లాంటి వాళ్ళందరూ ఈరోజు జర్నలిస్ట్ అయ్యారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక ప్రధానమైనటువంటి మీడియా సంస్థల న్యూస్ ప్రజెంటర్ అంటే సీనియర్ జర్నలిస్ట్ ఆయన మార్నింగ్ అవర్స్లో డిబేట్ చేస్తుండే. ఆయన అప్పుడు క్రేటా కార్లు వస్తుండే. తర్వాత తదనంతరం బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆయన టక్కున ఒక ఐడియా వచ్చింది, మనం వీళ్ళతో ఎందుకు పనిచేయాలి, మన స్వతంత్రంగా ఒక ఛానల్ పెట్టుకుందాం యూట్యూబ్లో అని చెప్పి టక్కున ఒక ఆలోచన వచ్చి ఒక ఛానల్ పెట్టిండు. పెట్టిన మూడు నెలల్లో ఆయన ఆఫీస్కి బిఎండబ్ల్యూలో వస్తాడు, ఆయన ఒక బాడీ గార్డు ఉంటాడు, ఆయన ఆఫీస్లో నలుగురు సెక్యూరిటీ గార్డులు ఉంటారు. ఒక పెద్ద విలాసవంతమైన ఆఫీసు, విలాసవంతమైన కారు, ఇల్లు, పిల్లలు నార్మల్ హై స్కూల్ నుంచి ఇంటర్నేషనల్ స్కూల్కి వెళ్ళిపోయారు.
ఎక్కడి నుంచి వచ్చినాయి అన్ని? రైట్,
ఎట్లా వచ్చినాయి ఇవన్నీ? సో ఏంటంటే మన సమాజము ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ చేస్తున్నామో అర్థమైతలేదు.
ఓకే.
కాబట్టి నేను ఒకటి సూటి ప్రశ్న అడుగుతున్నా, ఎవరైనా సరే చర్చలలో ఏ చర్చకి ఎక్కడికి వచ్చినా సరే నేను బాధితుణ్ణి, నా ఫోన్లు వినడానికే మీరు ఎవరు? సరే ఒకవేళ మీ పార్టీకి ఏం సంబంధం లేదు, ఓకే ఒప్పుకుందాం, ఇవన్నీ కూడా పోలీసులు చేసారు.
మీరే అంటున్నారుగా పార్టీకి మా మా మాకు సంబంధించినటువంటి పార్టీకి సంబంధించి ఏమైనా లూప్ హోల్స్ దొరుకుతాయేమో, ఇతను ఏమో మనం మాట్లాడుతున్నాడో అని చేస్తుండొచ్చు అని మీరే చెప్తున్నారు కదా.
గదే అంటున్నా సార్. వీళ్ళు ఏమంటారు, ఏ మేం చేయలేదు అది ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి అధికారులు చేసిర్రు అని అంటారు. అయితే నేను సరే కొంతసేపటికి ఇది కూడా ఒప్పుకుంటా, మీ మాటకే కొంతసేపు ఒప్పుకుంటా, మీకు మీ పార్టీకి ఏం సంబంధం లేదు కదా, ఓన్లీ పోలీస్ అధికారులు చేస్తారు కదా.
రైట్ రైట్.
ఇంత దారుణమైన పని చేస్తుంటే అధికారంలో మంత్రివర్గంలో క్యాబినెట్ కస్టోడియన్గా ఉన్నటువంటి మీరు ఏం చేస్తున్నారు? హోంశాఖ కస్టోడియన్లో ఉన్నటువంటి పోలీసులు ఏం చేస్తున్నారో మీరు చూడలే. అంటే మేము గత పది సంవత్సరాలు చెప్పింది ఇదే. ఏంటి, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు అధికారాన్ని మాత్రమే అనుభవిస్తున్నారు తప్ప ఎక్కడ ఏమి పనిచేయడం లేదు. కస్టోడియన్గా ఉన్నటువంటి వాళ్ళు బాధ్యతారహితంగా పనిచేస్తున్నారన్న మాటకు ఇది సజీవ సాక్ష్యం.
రైట్ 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 స్వామి యాదవ్ గారు, తెలంగాణ రాష్ట్రంలో.